పంచమి ఒకటి బాగా జరుగుతుంది.
చెప్పండి.
అదే మీరు అడిగారు.
ఇక్కడ ఎటువంటి రోజులో పూజలు అమ్మవారికి పుష్కలంగా చేస్తారు? అదే భక్తులు ఎటువంటి సమయంలో మనకి ఆ అమ్మవారికి ఆలయానికి వస్తారు?
మనకి ఇక్కడ ఎక్కువగా అంటే పంచమి చాలా బాగుంటుంది. పంచమిలో అయితే మీకు ఇంచుమించు వారాహి నవరాత్రుల్లో ఏ విధంగా అయితే వచ్చారో భక్తులు అదే సేమ్ అదేలాగా వస్తున్నారండి. పంచమికి మనకి ఇంచుమించుగా ఒక 2000 మంది రావచ్చు. మొన్న పంచమికి అయితే కూడా అలాగే ఒక 2000 మంది వచ్చారు. శుక్రవారం కూడా ఎక్కువగా ఉంటున్నారండి. అలాగే శని ఆదివారాల్లో శుక్రవారం అంత కాకపోయినా కొంచెం ఎక్కువ ఉంటున్నారు. మిగతా డేస్లో కొంచెం నార్మల్గా ఇలానే ఉంటున్నారు అనమాట. కానీ మనం పంచమి బాగా చేస్తాము. పంచమి రోజు ఏంటంటే అమ్మవారికి పంచామృత అభిషేకం చేస్తాము. అలాగే అలంకరణ ఉంటుంది, భోజనాలు కూడా, అన్నప్రసాద కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పటి వరకు అయితే మనం నవరాత్రుల నుంచి జూలై 6 నుండి ఈ రోజు వరకు కూడా మనం ఈ రోజు తారీఖు 14, ఆగస్టు 14 అండి.
14.
ఆగస్టు 14 తారీఖు వరకు కూడా ఈరోజు అన్నదానం అయితే మాత్రం కంటిన్యూస్గా జరిగిందండి. మనం ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదు. అమ్మవారు కూడా ఆ విధంగానే చేయించుకున్నారు అన్నదానం అనేది. నెక్స్ట్ మనకి గుప్త నవరాత్రులు చాలా పవర్ఫుల్ అని మీకు ఎన్నోసార్లు చెప్పాను. అలాగే గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు, అదే గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు రెండు ఒకటే. గుప్త నవరాత్రులు అయిపోయినాయి అనేసి అయితే ఎవరూ బాధపడొద్దండి. ఎందుకంటే గుప్త నవరాత్రులు is equal to Varahi అమ్మవారి పంచమి తిథి అనమాట. పంచమి తిథి అంటే అమ్మవారికి ఎంత ఇష్టమో గుప్త నవరాత్రులు కూడా అంతే ఇష్టము. కాబట్టి రెండు ఈక్వల్ అనమాట.